హాయ్ అండి, welcome to Janu Goud channel. ఈరోజు తెలంగాణ స్టైల్ సర్వపిండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, నేను కొంచెం బియ్య పిండి తీసుకున్నాను. తీసుకొని ఒక మిక్సీ గిన్నెలో ఒక టూ ఉల్లిగడ్డలు అండ్ కొంచెం జీలకర్ర అండ్ ఒక వెల్లుల్లి వేసుకొని మొత్తం గ్రైండ్ చేశానండి. గ్రైండ్ చేసుకొని ఇంతకుముందు రైస్ పౌడర్లో ఇది మొత్తం వేసేసాను. వేసిన తర్వాత కొంచెం ఓమా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొన్ని నువ్వులు తీసుకొని నువ్వులు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని మంచిగా కొంచెం సాల్ట్, నేను పచ్చిమిరపకాయలతోటి సర్వపిండి చేస్తున్నానండి. ఇలా చేయండి, చాలా బాగా. పచ్చికారంతో చేస్తే చాలా బాగుంటుంది. ఈ మిరపకాయల్లో కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఈ పిండిలోనే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం పిండికి ఈ మొత్తం పేస్ట్ అంతా అబ్జర్వ్ చేసేటట్టు, కారం, వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డ పేస్టు అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని మొత్తం కట్ చేసుకొని అది కూడా పిండిలో వేసేయాలి. వేసిన తర్వాత మొత్తం కొన్ని కొన్ని వాటర్ తీసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, నేను కలిపిన విధంగా కలుపుకోండి. కలిపిన తర్వాత చూడండి, ఇలా మొత్తం సాఫ్ట్గా ఇలా ఉండాలి. కలిపిన తర్వాత ఒక మనం సరిపిండి గంజు అంటాము మా సైడు, ఇలాంటిది ఒకటి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఎందుకంటే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ దానికి ప్లేట్కి మొత్తం పట్టాలండి.
Mm-hmm.
చూడండి, ఇలా మొత్తం క ఆయిల్ని స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక కొంచెం ఇట్లా ఒక ముద్ద తీసుకొని మొత్తం సన్నం పెట్టుకోవాలి. లావుగా పెడితే డైజెషన్ కాదు. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత హోల్స్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. నేను ఇంకొకటి మళ్ళీ ఒక దానికి పెడుతున్నా. చూడండి, కొంచెం ఆయిల్ పోసాను. పోసిన తర్వాత మళ్ళీ కొంచెం తీసుకొని మళ్ళీ పెడుతున్నాను. పెట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసుకుంటే కింద ఉన్న ఆయిల్ అన్నది పైకి వచ్చి మంచిగా ఇట్లా ఉడుకుతుందని అంటారు.
Oh my god.
సర్వపిండికి ఫస్ట్ హోల్సే ఉంటాయండి. చూడండి, ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, బాగా టైము. ఇది ఫస్ట్ చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. మీకు కూడా ఈ సర్వపిండి కావాలంటే మంచి ఇలా కొలతలతోటి చేసుకోండి, చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఎంత మంచిగా క్రిస్పీగా వచ్చిందో. ఈ కరకరలాడే సర్వపిండి కావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Wow.